ఈ ఉదయకాల సమయంలో దేవుణ్ణి మనం ప్రార్థన చేసుకుందాం. మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, నిత్యము పరలోకంలో పొగడబడుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి తండ్రి వెలలేని స్తుతులు స్తోత్రములు ప్రభు. ఈ ఉదయకాల సమయంలో నాయన నిన్ను జ్ఞాపకం చేసుకునే భాగ్యాన్ని తండ్రి ఈ విధంగా ఇచ్చినందుకు వందనాలయ్యా. నాయన ఉదయాన్నే నిన్ను స్తుతించుకుని ఘనపరుచుకునే గొప్ప భాగ్యము తండ్రి మాకు ఇచ్చావయ్యా, వందనాలు తండ్రి. రాత్రంతా ప్రభు నీ కృపలో మమ్మల్ని కాచి దాచి కాపాడి ప్రభు ఈ ఉదయకాల సమయంలో నాయన సజీవ లెక్కలో ఉంచి నిన్ను స్తుతించుకోవడానికి ఘనపరచుకోవడానికి మాకు ఇచ్చిన భాగ్యాన్ని బట్టి మీకు వందనాలయ్యా. ఈ ఉదయకాల సమయంలో నా తండ్రి మేము చేసే ప్రతి పనిలో తండ్రి మీరే తోడు నీడగా ఉండమని నీ కృప నీ కాపుదల మాపై ఉంచి నడిపించుకోమని అడుగుచున్నామయ్యా. ఈ సమయంలో నా తండ్రి ఎవరైనా బలహీనంగా రోగులేంటి స్వస్థపరచండి దేవా. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. ఎవరైనా బలహీనంగా రోగులు అంటే స్వస్థపరచండి దేవా. ఆర్థిక ఇబ్బందులుంటే తీసివేయి తండ్రి. ఇదిగో నాయన ఈ ఉదయకాల సమయంలో నా తండ్రి నీ పాదాల చెంతకు చేరి ప్రభా మరొకసారి తండ్రి మీతో మాట్లాడే గొప్ప భాగ్యాన్ని మాకు ఇచ్చినందుకు వందనాలయ్యా. ఈ ఉదయకాల సమయంలో నా తండ్రి నాయన మేము చేసే ప్రతి పనిలోనూ మీరే తోడు నీడగా ఉండండి దేవా. ఎవరైనా తండ్రి బలహీనంగా రోగులేంటి స్వస్థపరచండి దేవా. నాయన నీ కృప నీ కాపుదల మా అందరిపై ఉండి నడిపించండి తండ్రి. మా కుటుంబాల గురించి మేము ప్రార్థిస్తున్నామయ్యా. మా సంఘాల గురించి ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన సంఘ కాపర్లు జ్ఞాపకం చేసుకున్న దేవా, ఎక్కడైతే నీ వాక్ వినిపిస్తుందోనయ్యా నాయన మీ అందు మేమందరం భయము భక్తి కలిగి జీవించలే సహాయం చేయండి తండ్రి. మా కుటుంబాల కోసం మేము ప్రార్థిస్తున్నామయ్యా. మా బిడ్డలు చదువుతున్న చదువులో మీరు సహాయం చేయండి తండ్రి. నాయన వాళ్ళకి మంచి జ్ఞానం ఇచ్చి చదువు పట్ల శ్రద్ధ ఆసక్తిని దయచే ప్రభా. నాయన మా కుటుంబంలో తండ్రి నా ప్రభు మేము ఎలా ఉండాలో తండ్రి, కుటుంబాన్ని మేము ఎలా కట్టుకోవాలో తండ్రి మాకు నేర్పిస్తున్నారయ్యా. మేము మా కుటుంబాన్ని మేము కట్టుకునే భాగ్యాన్ని మాకు దయచేయండి తండ్రి. ప్రతి విషయంలో ప్రభు మీకు కృతజ్ఞతాభావం కలిగి జీవించేలా సహాయం చేయండి దేవా. నాయన నీ కృప నీ కాపుదల మాపై ఉంచి నడిపించండి దేవా. ఈ ఉదయకాల సమయంలో నా తండ్రి నీ పాదాల చెంత చేరే గొప్ప భాగ్యాన్ని ఇచ్చావయ్యా. ఈ సమయాన్ని చూడలేక తండ్రి ఎంతోమంది మృతుల్లో కలిసిపోయారయ్యా.
వారికంటే శ్రేష్ఠులం కాకపోయినా తండ్రి కేవలం నీ కృపే నాయన. నీ దయ నీ జాలి మాపై ఉండి నడిపిస్తున్నావు తండ్రి. అందుని బట్టి మీకు వెలలేని స్తుతులు ప్రభు, స్తోత్రాలయ్యా. నాయన ఈ సమయంలో తండ్రి నా ప్రభు నాయన ఎవరైతే బలహీనంగా రోగులై ఉన్నారో వాళ్ళని స్వస్థపరచండి దేవా. నాయన నీ కృప నీ కాపుదల వాపల వాళ్ళపై నుంచి నడిపించండి తండ్రి. ఇదిగో నా ప్రభు, ఉద్యోగాలు లేక ఎంతోమంది నా తండ్రి నిరుద్యోగులుగా ఉన్నారయ్యా. ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి దేవా. నీకు అసాధ్యమైనది ఏదీ లేదయ్యా, సమస్తము సాధ్యమే నా తండ్రి. నాయన ఒక్కసారి కృపతో వాళ్ళు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అలాగే ప్రభా నాయన యవనస్తులు ఉన్నారయ్యా, వాళ్ళ యవనాన్ని ఎటు త్రొట్టిల్లిపోకుండా తండ్రి నాయన పవిత్రపరచుకుని దేవా నీ కాడి మోసే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచే ప్రభు. వృద్ధులు ఉన్నారయ్యా, వాళ్ళకి మంచి ఆయుష్ను ఆరోగ్యాన్ని దయచే తండ్రి. నా ప్రభు చంటి బిడ్డలు ఉన్నారయ్యా, వారిని కృపతో జ్ఞాపకం చేసుకో నాయన. ఎవరైతే తండ్రి నా ప్రభు నాయన ఆల్కహాల్కి తండ్రి మత్తు పదార్థాలకి ఎడిక్ట్ అయి ఉన్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆ మత్తు పదార్థాల నుంచి వాళ్ళని విడిపించండి తండ్రి. దేవా ఉదయాన్నే ప్రభా నిన్ను వెతికే బిడ్డలుగా తండ్రి మాకందరికీ దేవ తగిన సమయాన్ని ఇవ్వండి ప్రభా. ఈ ఉదయకాల సమయంలో తండ్రి దేవ ఎవరైతే నీ పాద చెంతలు చేరి ప్రభా నిన్ను తండ్రి స్తుతిస్తున్నారు ప్రభా నాయన, మా విన్నపాలు ఎవరైతే తండ్రి నీ పాదాల చెంత చేరి నీకు మొరపెడుతున్నారయ్యా వారందరినీ కృపతో జ్ఞాపకం చేసుకున్న దేవా. నాయన నీకు అసాధ్యమైనది ఏది లేదు తండ్రి, సమస్తము సాధ్యమే ప్రభు. నాయన యథార్థంగా జీవించే జీవితాలు ఉన్నారయ్యా, వారందరినీ కృపతో జ్ఞాపకం చేసుకోండి దేవా. నాయన మరణపునంత వరకు ప్రభు నీ యందు నమ్మకంగా ఉండే జీవితాలు మాకు అందరికీ దయచే ప్రభు. మరొకసారి ఉదయకాల సమయంలో నాయన ఎవరైతే ప్రభు మరొకసారి బలహీనంగా రోగులు ఉన్నారు వారందరినీ స్వస్థపరచండి దేవా. ప్రతి ఒక్క బిడ్డకి తండ్రి ఆయుష్ను ఆరోగ్యాన్ని ఇవ్వండి ప్రభు. వాళ్ళ సమస్యలు ఏముంటే తీసివేయి తండ్రి. నాయన ఇరుకులు ఇబ్బందులు ఉంటే తీసివేయి ప్రభు. నాయన నీ యందు భయభక్తులు కలిగి జీవించే కృపనివ్వండి తండ్రి. మరొకసారి అయ్యా ఈ ఉదయకాల సమయంలో నా తండ్రి నా ప్రభు నిన్ను ప్రార్థించుకోవడానికి నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీకు వందనాలు అయ్యా. ఇంకా వేకువనే లేవడానికి కృప చూపించిన దేవా, ఉదయాన్నే నిన్ను తండ్రి వెతికే బిడ్డలుగా తండ్రి మేమందరం ఉండేటట్టు కృప చూపించిన దేవా. ప్రతి విషయంలో ప్రభు మీకు స్తుతులు సమర్పిస్తున్నామయ్యా. నీ కృప నీ కాపుదల మాపై ఉంచి నడిపించిన దేవా. మరొకసారి ఉదయకాల సమయంలో నేను స్తుతించుకుని గణపరుచుకునే గొప్ప భాగ్యం మాకు ఇచ్చినందుకు వందనాలు చెల్లించుకుంటూ దేవా నాయన, ఈ రాష్ట్రంలో పరిపాలన జ్ఞాపకం చేసుకోండి తండ్రి, అధికారులను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. దేవా, మీకు లోబడేటట్టు తండ్రి మీ అందు భయభక్తులు కలిగి వాళ్ళకి ఇచ్చిన పదవులను వాడుకునేటట్టు కృప చూపించండి దేవా. వాళ్ళ ఇష్టానుసారంగా జీవించకుండా తండ్రి, దేవుడున్నాడు అన్నీ చూస్తున్నాడన్న భయం కలిగి వారు ప్రవర్తించేలా సహాయం చేయండి. ప్రజలకు తండ్రి మంచి చేసే అధికారులు మీరు రాగల దినాల్లో తీసుకొస్తారని ఆశిస్తున్నామయ్యా. నాయన, ఎక్కడ చూసినా కక్షలు తండ్రి, గొడవలయ్యా. ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి తండ్రి నాయన, అధికారులు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మంచి మనసు వాళ్ళకి దయచే ప్రభా. నాయన, మీకు మీలాంటి మంచి మనసు ఇవ్వండి, ఒకరినొకరు ప్రేమించుకునే మనసు తండ్రి. నాయన అది లేదు తండ్రి, ఎక్కడ చూసినా పగలు కక్షలు నాయన. ఒక్కసారి కృపగా జ్ఞాపకం చేసుకోండి దేవా. అధికారులు మార్చండి తండ్రి, నీ చిత్తం ఎలా ఉందో అలా జరిగించండి ప్రభు. రాగల రోజుల్లో తండ్రి మంచి పరిపాలన పరిపాలించే నాయకులు తండ్రి తీసుకొస్తామని ఆశతో ఎదురు చూస్తున్నాం తండ్రి. ఒకరు ఎందు ఒకరు ప్రభా చంపుకుంటే ఏమొస్తుంది ప్రభా, మనసుని మనసుని చంపుకుంటే తండ్రి. నాయన అనేకులు ప్రభు కఠినమైన హృదయాలు కలిగి ఉన్నారు ప్రభు. ఆ హృదయాలను తీసే తండ్రి నాయన, మంచి హృదయాలను దయచే ప్రభా బిడ్డలకు తండ్రి. నాయన మీలాంటి మనసుని దయచే ప్రభా, అందరినీ ప్రేమించే మనసుని ఇవ్వండి తండ్రి. నాయన ప్రతి ఒక్క బిడ్డకి నా ప్రభు సహోదరుల ప్రేమ కలిగేటట్టు కృప చూపించండి దేవా. ఈ ఉదయకాల సమయంలో తండ్రి నీ పాదాల చెంత చేరి ప్రభా నాయన గోజాడుచున్నాం తండ్రి. మాకు మంచి పరిపాలన తీసుకురా ప్రభా. ఈ రా ఈ రాజకీయం తండ్రి వద్దయ్యా తండ్రి, ప్రజలకు మంచి చేసే నాయకుడు మీరు తీసుకురావాలి అడుగుచున్నాం తండ్రి. దేవా మరొకసారి ప్రభా మా కుటుంబాలు జ్ఞాపకం చేసుకోండి దేవా, మా సంఘాలు జ్ఞాపకం చేసుకోండి దేవా. సంఘంలో ఎవరైనా బలహీనంగా రోగులేంటో స్వస్థపరచండి దేవా. నీ కృప నీ కాపుదల వాళ్ళపై ఉంచి నడిపించండి దేవా. నాయన సంఘాల ద్వారా జరగబో కార్యక్రమాల గురించి ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన అవి నీ దృష్టికి అంగీకారంగా జరిగించండి దేవా. నాయన ఇదిగో తండ్రి నాయన, ఈ నెలలో మీటింగ్స్ ఎక్కడైతే జరుగుతున్నాయో అయ్యా, అవి మీకు మహిమకరంగా మాకు దీవెనకరంగా జరిగేటట్టు కృప చూపించిన దేవా.
ప్రతి విషయంలో తండ్రి మీకు కృతజ్ఞతాభావం కలిగి జీవించే గొప్ప భాగ్యాన్ని మాకు ఇవ్వండి తండ్రి. దేవా, నీ చిత్తమే మా అందరి బ్రతుకుల్లో నెరవేర్చుకున్న దేవా, మా ఇష్టాలు మా ఆలోచనలు కాదయ్యా, మా జీవితాలు మీ చేతిలో పెడుతున్నాం తండ్రి. మీకు నచ్చేటట్టు దేవా మీ కృపలో మమ్మల్ని దీవించండి అయ్యా. మీ కృపలో మమ్మల్ని కాచి కాపాడండి తండ్రి. నాయన, మీ కృపలో మేము కుటుంబాలు కట్టుకునే కృపనివ్వండి దేవా. మా బిడ్డల్ని ఎలా పెంచాలో తండ్రి, మా భర్తల దగ్గర ఎలా ఉండాలో ప్రభా మాకు నేర్పించండి దేవా. ప్రతి విషయంలో తండ్రి మీకు కృతజ్ఞత కలిగి జీవించే గొప్ప భాగ్యాలు మాకు అందరికీ దయచే ప్రభా. నాయన, మరొకసారి తండ్రి ఎవరు ఏ విషయాల్లో నలిగిపోతున్నారో మాకు తెలియదు ప్రభా. హృదయాంతరంగాలు ఎరిగిన దేవుడు తండ్రి నాయన, వారందరి సమస్యల గురించి ప్రార్థిస్తున్నామయ్యా. ఎవరైతే బాధల్లో ఉన్నారో ప్రభా, ఎవరైతే ఇబ్బందులు ఉన్నారో, ఎవరు ఇరుకుల్లో ఉన్నారో, ఎవరు అప్పుల బాధలు, వారందరినీ జ్ఞాపకం చేసుకుని దేవా, ఆ సమస్యలన్నిటి నుంచి మీరు తొలగించండి. ప్రతి విషయంలో తండ్రి నాయన మీరే నాయన మాకు మంచి మార్గాలు చూపించండి దేవా. నీ వాక్యం ద్వారా ఓదార్పునివ్వండి తండ్రి. నీ మాటల ద్వారా మాకు బలం ఇవ్వండి ప్రభా, శక్తిని ఇవ్వండి తండ్రి. ఈ లోకంలో ఉన్నదంతా వ్యర్థమే కదా ప్రభా. నాయన, ఈ ఉదయకాల సమయంలో తండ్రి నీ మాటలు విని మేము బలపడాలి ప్రభా. నీ మాటలు వినగలిగే మంచి మనసు మాకు తెచ్చే ప్రభా. యేసయ్య, ఉదయాన్నే తండ్రి మిమ్మల్ని వెతికే బిడ్డలుగా మేము మేము ఏం వెతుకుతున్నామో తండ్రి మమ్మల్ని మేము పరిశీలన చేసుకోవాలి తండ్రి. ఉదయం నుంచి సాయంత్రం వరకు మేము ఎలా ఉండాలో మాకు నేర్పించండి దేవా. మా పని బాటలో మీరే సహాయం చేయండి తండ్రి. ఎవరితో ఎలా మాట్లాడాలో మాకు నేర్పించండి దేవా. నాయన, మా మాట తండ్రి ఉప్పు వంటిది అయి ఉండాలంటున్నావు తండ్రి. అవునయ్యా, మా మాటల వల్ల ఎవరిని ఇబ్బంది పెట్టకుండా తండ్రి, అందరి ఎడల ప్రేమ కలిగి తండ్రి నాయన మేము జీవించే జీవితాలు మాకు ఇవ్వండి ప్రభా. నాయన, మేము తండ్రి క్రైస్తవురాలంటే క్రైస్తవుడు అంటే మేము ఎలా ఉండాలి ప్రభా అని మాకు నేర్పిస్తున్నావయ్యా. నాయన, మేము అలాగా క్రైస్తవులకి అందరికీ మాదిరికరంగా జీవించే జీవితాలు మాకు అందరికీ దయచేయమని అడుగుచున్నామయ్యా. మరొకసారి తండ్రి నీ కృప నీ కాపుదల మాపై ఉంచి నడిపించండి దేవా. ఈ ఉదయకాల సమయంలో తండ్రి నీ పాదాల చెంత చేరి ప్రభా నేను స్తుతించుకోవడానికి నాకు అవకాశం ఇచ్చావయ్యా, నీకు వందనాలయ్యా. అలాగే తండ్రి నాయన, ఇంకా ఎవరైతే ప్రభా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారు ప్రభా, మరొకసారి జ్ఞాపకం చేసుకున్నాం తండ్రి. తగిన కాలంలో వాళ్ళకు ఉద్యోగాన్ని దయచేయమని అడుగుచున్నామయ్యా. అలాగే వివాహం కాని స్త్రీలు పురుషులు ఉన్నారు, ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్నారు తండ్రి, చక్కటి జీవితాలు వాళ్ళకు దయచేయ ప్రభా నాయన. అలాగే తండ్రి నీ కొరకు ప్రభా ఎవరైతే తండ్రి యథార్థంగా జీవిస్తున్నారో వారందరినీ కృపతో జ్ఞాపకం చేసుకోమని దేవా. ప్రతి విషయంలో ప్రభా మీ కృప మీ కాపుదల మాపై ఉంచి నడిపించమని దేవా. ఈ ఉదయకాల సమయంలో నా తండ్రి నీ పాదాల చెంత చేరి ప్రభా నేను ప్రార్థించుకోవడానికి తండ్రి మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు వందనాలు, స్తుతులు స్తోత్రాలు అయ్యా. నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోమని, నా సంఘాన్ని జ్ఞాపకం చేసుకో, సంఘ బిడ్డలను జ్ఞాపకం చేసుకోమని నాయన నాయన అలాగే నాయన కాపరులను జ్ఞాపకం చేసుకోండి దేవా. ఏ సేవలు చేసే ప్రతి పనిలోనూ మీరే తోడు నీడగా ఉండమని, మా ఆత్మలకి ఏ వాక్యం అవసరమో ప్రభా నాయన బిడ్డలు తండ్రి మాకు అది బోధించుటకు కూడా కృప చూపించిన దేవా. వాళ్ళకి ఇంకా మంచి జ్ఞానం ఇయ్యి ప్రభా నాయన. సంఘంలో మా పాత్ర మేము మర్చిపోకుండా తండ్రి దేవా దానికి తగ్గట్టు మేము బ్రతికేలా సహాయం చేయండి తండ్రి. మేము ఎదుటి వారికి మాదిరికరంగా బ్రతికే జీవితాన్ని మాకు ఇవ్వండి ప్రభు. ప్రతి విషయంలో మీకు కృతజ్ఞత భావం కలిగి జీవించేలా సహాయం చేయండి దేవా. మరొకసారి తండ్రి ఉదయకాల సమయంలో నాయన నిన్ను స్తుతించుకోవడానికి, నేను ఘనపరచుకోవడానికి మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు వందనాలు ప్రభు. ఈ ఉదయకాల సమయంలో నాయన నిన్ను స్తుతించుకుని గొప్ప భాగ్యాన్ని ఇచ్చిన తండ్రి నీకు వందనాలయ్యా. మరొకసారి తండ్రి మా కుటుంబాన్ని, మా బంధుమిత్రులు అందరినీ జ్ఞాపకం చేసుకొని ఎవరైనా బలహీనంగా రోగులు ఉంటే స్వస్థపరచమని, ప్రతి ఇరుకులు ఇబ్బందులు మీరే సహాయం చేయమని దేవా, నీ చిత్తం మా బ్రతుకులో నెరవేర్చుకోమని యేసయ్యా. దేవా మరొకసారి తండ్రి నాయన నీ నీకు నీ అందు మేము తండ్రి భయభక్తులు కలిగి జీవించే సహాయం చేయమని, వాక్యాన్ని విని విడిచిపెట్టకుండా ప్రభు వాక్యం ప్రకారం నడవగలిగే మంచి మనసును దయచే ప్రభు. దేవా నీ చిత్తం మా అందరి బ్రతుకుల్లో నెరవేర్చింది దేవా. నాయన మరొకసారి తండ్రి మా కుటుంబాల గురించి మేము ప్రార్థిస్తున్నాం అయ్యా, మా సంఘాల గురించి ప్రార్థిస్తున్నాం తండ్రి, సంఘ కాపరుల గురించి ప్రార్థిస్తున్నాం దేవా. నాయన మా మా ప్రాంతాల గురించి మేము ప్రార్థిస్తున్నాం అయ్యా. ఆయన ఎవరు ఏ పరిస్థితులు ఉన్నారో తండ్రి మాకు తెలియదు ప్రభా. నాయన మీరే తండ్రి ప్రతి ఒక్క బిడ్డ అవసరతలు తీర్చమని నాయన నీ కృప నీ కొరతలు మాపై ఉంచి నడిపించుకోమని ఈ ఉదయకాల సమయం చేసే పనులు మీరు సహాయం చేయమని.
ఇదిగో తండ్రి, ఉదయకాల సమయంలో నా ప్రభా నేను జ్ఞాపకం చేసుకుని భాగ్యాన్ని ఇచ్చినందుకు వందనాలయ్యా. మరొకసారి తండ్రి, చేసే ప్రతి పనిలో మీరే తోడు నీడగా ఉండండి ప్రభు. ఈ ఉదయకాల సమయంలో తండ్రి దేవ వాక్యాన్ని చదువుతుండగా తండ్రి నాయన వాక్యం ప్రకారం నడవగలిగే మంచి మనసు మాకు అందరికీ దయచే ప్రభా. ఏసయ్య, వాక్యాన్ని విని విడిచిపెట్టకుండా తండ్రి వాక్యానుసారంగా జీవించే జీవితాలు మాకు అందరికీ దయచే ప్రభా. నీ కృపే నీ కాపుదల మాపై ఉంచి నడిపించండి దేవా. దేవా మరొకసారి తండ్రి ఏసయ్య, ఎవరైనా బలహీనంగా రోగులు ఉంటే స్వస్థపరచండి దేవా. ప్రతి విషయంలో తండ్రి మీకు నమ్మకంగా జీవించే జీవితాలు మాకు ఇవ్వండి దేవా. ఏసయ్య, మాలో తండ్రి మీకు ఇష్టం లేని ఏమైనా ఉంటే తీసివేయి ప్రభా. మీ ఇష్టమే తండ్రి మా బ్రతుకుల్లో నెరవేర్చుకోండి ప్రభా. ఏసయ్య, ఉదయాన్నే తండ్రి మేము ఏం వెతుకుతున్నామో తండ్రి మేము చూసుకోవాలి ప్రభా. నీ మాట, నీ ఆలోచన, నీ తలంపులు తప్ప మాకు వేరే ఆలోచన ఏది ఉండకూడదు తండ్రి. మీ యొక్క ఆలోచనలు మేము బ్రతకాలయ్యా. క్రైస్తవులుగా తండ్రి ఈ భూమి మీద ప్రభా మా యాత్రను కొనసాగించే భాగ్యాన్ని ఇవ్వండి అయ్యా. ఎప్పటికైనా తండ్రి ఆ పరలోకం చేరాలన్నదే మా గురయ్యా. అట్టి ఆ కృపను మేము తొలగిపోకూడదు తండ్రి. ప్రతి విషయంలో నాయన మీ చిత్తమే మా బ్రతుకులు నెరవేర్చుకోండి దేవా. దేవా మరొకసారి తండ్రి నాకు ఇచ్చిన ఈ భాగ్యాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించకుండా ఉండలేకపోతున్నాను దేవా. ఏసయ్యా, ఈ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి దేవా. ఏ సమస్యలతో ఉన్నారో మాకు తెలియదయ్యా. హృదయాంతరంగాలు ఎరిగిన దేవుడు నా తండ్రి, నీకు ఇష్టమైతే ప్రభా వాళ్ళ అవసరతలు తీర్చండి తండ్రి, వాళ్ళ అక్కర్లు తీర్చండి దేవా. నిజముగా నీకు మొరపెట్టిన వారికి నాయన నువ్వు సమీపంగా ఉన్నావు తండ్రి. దేవా, ఏ ఒక్కైతే ప్రభు, ఏ ఏ బిడ్డ అయితే తండ్రి నాయన ఏ సమస్యలతో బాధపడుతుందో మీకు తెలుసు కదా తండ్రి. ఒక్కసారి మీరు కృపతో జ్ఞాపకం చేసుకోమని వాళ్ళ ప్రతి అవసరతలు యేసుక్రీస్తు నామంలో తీసివేయమని అడుగుచున్నాం తండ్రి. మరొకసారి ప్రభు యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నాకు ఇచ్చిన భాగ్యాన్ని బట్టి దేవా నీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకున్నాను తండ్రి. నాయన నా కుటుంబాన్ని, నా భర్త చేసే పనుల్ని, నా బిడ్డలు చదువుతున్న చదువుల్లో మీరే సహాయం చేయ తండ్రి. దేవా, మీ చిత్తాన్ని విడిచి మా ఇష్టానుసారం జీవించకుండా ప్రభు ప్రతి క్షణము కూడా మీరు చూస్తారన్న భయం మాలో కలిగించండి దేవా. మా ఇష్టానుసారంగా మాకు వద్దయ్యా జీవితం తండ్రి, మీ ఇష్టమే మా జీవితంలో నాయన జరిగించమని అడుగుచున్నామయ్యా. దేవా మరొకసారి నా తండ్రి ఈ పరిపాలన జ్ఞాపకం చేసుకోండి అయ్యా, ఈ అధికారులు జ్ఞాపకం చేసుకోండి దేవా. నాయన పరిపాలన తండ్రి మీకు నచ్చేటట్టు మంచి పరిపాలన తీసుకురా ప్రభు, ప్రజలు మెచ్చే పరిపాలన తీసుకురా తండ్రి. దేవా ఒకరి యందు ఒకరు ప్రేమ కలిగి ఉండే కృపను చూపించండి దేవా. నాయన మీ మీకైనా భయపడే భాగ్యాన్ని ఇవ్వండి తండ్రి. మనుషులకి మనుషులు ఎలాగో భయపడరు కదయ్యా. దేవుడు ఉన్నాడు, దేవుడు చూస్తున్నాడు అన్న భయం ప్రతి ఒక్కరికి దయచేయమని నాయన ఈ ఉదయకాల సమయంలో జ్ఞాపకం చేసుకుంటున్నాం దేవా. నాయన మా సంఘాలను జ్ఞాపకం చేసుకోండి దేవా, మా సంఘ కాపరులను జ్ఞాపకం చేసుకోండి దేవా. యథార్థంగా తండ్రి ఎవరైతే నీ సేవ చేస్తున్నారో ప్రభు నీకు తెలుసయ్యా, ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి దేవా. వాళ్ళ కష్టానికి తగ్గ ప్రతిఫలాన్ని మీరు దయచేయమని అడుగుచున్నాం తండ్రి. యేసయ్యా మరొకసారి తండ్రి ఈ ఉదయకాల సమయంలో ప్రభా నీ పాదాల చెంతకు చేరు తండ్రి. మరొకసారి దేవా నిన్ను స్తుతించుకుని ఘనపరుచుకునే భాగ్యాన్ని తండ్రి మాకు ఇచ్చావయ్యా, వందనాలయ్యా. అందుని బట్టి తండ్రి నాయన ఈ ప్రపంచంలో జరుగుతున్న ప్రతి కార్యక్రమాలు మేము చూస్తున్నామయ్యా. ఎక్కడికక్కడ తండ్రి క్రైస్తవులపై దాడి ప్రభు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి దేవా. నాయన ఆ సమస్యల నుంచి తీసివేయి తండ్రి. నాయన ఒకరి యందు ఒకరు ప్రేమ చల్లారిపోతుంది ప్రభు. నాయన కక్షలు పెరిగిపోతున్నాయి తండ్రి. క్రైస్తవులంటే తండ్రి పడని వారు ఎక్కువైపోయారయ్యా. అందరూ ఒక్కటే కదా తండ్రి, అందరూ మీ బిడ్డలే కదా ప్రభు. నాయన మీ గురించి తెలుసుకుని మంచి మనసు దేవా, మేలైనది ఏదో ప్రభా మేము తెలుసుకుని తండ్రి దాని ప్రకారంగా నడవగలిగే మంచి మనసు ఇవ్వండి ప్రభా. నాయన వాళ్ళ కళ్ళకి తండ్రి సాతాను గ్రుడ్డితనం కలగజేస్తుంది ప్రభా. మనోనేత్రాలు వెలిగించండి దేవా, నీకు అసాధ్యం లేదు తండ్రి. నాయన అందరినీ ప్రభా ఒకలాగా చూడగలిగిన మనసు మాకు అందరికీ దయచేయి తండ్రి. మీలాంటి మంచి మనసు ప్రభా నాయన మీకు సిలువ వేసిన తండ్రి, ఎంత ఇబ్బంది పెట్టినా తండ్రి నాయన వాళ్ళు ఏం చేస్తున్నారో వారికి తెలియదు, క్షమించమన్నావు తండ్రి. మీలాంటి మనసు ఎవరికి ఉందయ్యా నాయన? ఈ ఉదయకాల సమయంలో మిమ్మల్ని నమ్ముకునే బిడ్డలుగా మేము ఎలా ఉండాలో మాకు నేర్పించావు తండ్రి, మాదిరి చూపించి వెళ్ళావయ్యా. అట్టి మాదిరి నాయన మేమందరం కలిగి ఉండడానికి కృప చూపించండి దేవా. ప్రతి ఒక్క బిడ్డ అలా అనుకునే మనసు ఇవ్వండి ప్రభు. మీకు అసాధ్యం ఏది లేదు తండ్రి, సమస్తము మీకు మీకు తెలుసు కదా ప్రభు. నాయన మరొకసారి జ్ఞాపకం చేసుకుంటున్నామయ్యా. నాయన మీ బలం మాపై నడిపించండి దేవా, మీ యొక్క ప్రేమ మాపై నడిపి మా మాపై ఉంచండి దేవా. నాయన మరొకసారి తండ్రి నాయన మా సంఘాలను జ్ఞాపకం చేసుకోండి దేవా. సంఘంలో ఎవరైనా బలహీనంగా రోగులంటే స్వస్థపరచండి దేవా. ఎవరైతే ప్రార్థన అవసరతలు అడిగారో తండ్రి వారందరినీ పేరు పేరుని మీరే జ్ఞాపకం చేసుకోండి దేవా. ఏ సమస్యలతో ఉన్నారో ప్రభు వారందరినీ కృపతో జ్ఞాపకం చేసుకుని మీరే బలము, శక్తిని, మంచి ఆరోగ్యాన్ని నాయన వాళ్ళు చేసే ప్రతి పనిలోని కూడా మీరే తోడు నీడ ఉండమని నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి మరొకసారి తండ్రి మీకు వందనాలు చెల్లించుకుంటూ దేవా. అలాగే నా ప్రభా నాయన ఇదిగో తండ్రి లైవ్ చూస్తూ తండ్రి మెసేజ్లు పెట్టిన ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకుని దేవా. నాయన ఆరోగ్యం తండ్రి ప్రాబ్లం ఉందంటే ప్రభా నీకు ఇష్టమైతే ప్రభా ఆ బిడ్డకున్న ప్రతి బలహీనత ప్రభా నడినెత్తి మొదలుకొని అరకాల వరకు తండ్రి యేసుక్రీస్తు నామంలో ప్రభా ఆ బిడ్డకి మీరు స్వస్థత దయచే తండ్రి. మిమ్మల్ని నమ్ముకున్న బిడ్డలు మీరు ఎన్నడూ విడవడు తండ్రి, ఎడబాయపు తండ్రి. నాయన మాకు ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు తండ్రి, మా జీవితంలో కార్యం జరుగుతుంది అయ్యా. అయ్యా మాకు తెలుసు మీరు మా జీవితంలో కార్యం చేస్తారని, మీకు అసాధ్యం లేదు కదయ్యా. మేము నమ్ముచున్నాం తండ్రి. మాకు ఉన్న బలహీనతలు తీసివేయమని అడుగుచున్నాం. ఆ బిడ్డకున్న బలహీనతని యేసుక్రీస్తు నామంలో తీసివేయి ప్రభా. మీకు తండ్రి మిమ్మల్ని ఆ బిడ్డ నమ్ముచుంది ప్రభా. మీ బిడ్డ నీ మీద ఆధారపడి ఉంది ప్రభా. ఆ బిడ్డకి స్వస్థత దయచేస్తామని మేము నమ్ముచున్నాం. మరొకసారి ఆ బిడ్డకున్న ప్రతి బలహీనతని మీరు తీసివేయమని సంపూర్ణ ఆరోగ్యం తెచ్చి అడుగుచున్నామయ్యా. మరొకసారి తండ్రి ఉదయకాల సమయంలో ప్రభా నాయన ఈ నాకు ఇచ్చిన భాగ్యాన్ని బట్టి మీకు స్తుతులు సమర్పించుకుంటూ దేవా ఈ చిన్న ప్రార్థన తండ్రి నాయన మీ పాదాల చెంత చేరి తప్పులు పొరపాట్లు క్షమించమని మా ప్రభు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో వినయం వినయంతో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రార్థన వినుడి, పావనుడా ప్రార్థన మాకు నేర్పుమయా, ప్రార్థన వినుడే పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా, ప్రార్థన వినుడే పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయ్యా, ప్రార్థన శక్తి మా కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా, ప్రార్థన శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా, యేసయ్యా కావాలయ్యా, నీ ప్రార్థన అభిషేకం కావాలయ్యా, ప్రార్థన శక్తి మాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా. దేవుడు మనకిచ్చిన ఈ అవకాశాన్ని బట్టి దేవునికి స్తుతులు చెల్లించుకుంటూ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డకి మరొకసారి యేసుక్రీస్తు నామములో నా వందనాలు. లైవ్ ముగించుకుందాం. అందరికీ మరొకసారి వందనాలు.